వారి ద్వారా కలిగే మానవాళి పాపాలు కూడా పోవడానికి దేవుడు అప్పుడే ఒక మార్గాన్ని మరలా సిద్ధం చేశాడు. అప్పుడే దేవుడు ఒక విమోచకుడిని ఇస్తానని వాగ్దానం చేశాడు. అప్పుడే ఒక స్త్రీ యందు ఒక ఆయన పుట్టి మిమ్మల్ని రక్షిస్తాడని ఆది కాండంలోనే ఏదేనులోనే దేవుడు మరలా మానవ జాతి కోసం ఒక గొప్ప రక్షకుడిని పంపిస్తానని వాగ్దానం చేశాడు. ఆ కాలం పరిపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు స్త్రీ యందు పుట్టి ఈ లోకానికి రక్షకుడు అవతరించాడు. ఆయన యొక్క మరి మరణ పునరుద్ధానములే మన జీవితానికి రక్షణ. ఆయన రక్తము ద్వారా మనకి పాప విమోచన చేశాడు అనమాట. కాబట్టి దేవుడు కృప కలిగిన దేవుడు అని అప్పుడే నిరూపించాడు. అందుకని ఆయన కఠినుడైన కాదు, ఆయన కఠినుడైనటువంటి కాదు. అప్పుడే మళ్ళీ ఆదాము పాపం చేశాడు, ఏమో వీళ్ళు సంతానం అందరూ పాపులైపోతారు, ఈ పాపులందరినీ రక్షించడానికి ఒక విమోచకుడిని అప్పుడే మళ్ళా వాగ్దానం చేశాడు. ఇది బైబిల్లో మొట్టమొదటి వాగ్దానం, యేసు ప్రభువుని గురించిన మొట్టమొదటి వాగ్దానం మూడు పదిహేను వచనం ప్రియులారా. ఆ తర్వాత వాళ్ళు ఏదేనులో నుంచి అంటే భూమిని శపించాడు, గడ్డి మొక్కలన్నీ మొలుస్తాయి, పిచ్చి మొక్కలన్నీ మొలుస్తాయి అని భూమికి శాపం ఇచ్చాడు. రెండోది ఆ మనిషికి శాపం ఇచ్చాడు, నువ్వు కష్టపడి చెమట వచ్చి బతకాల్సిందని చెప్పాడు. స్త్రీకేమో నువ్వు వేదన పడి పిల్లలను కనాల్సిందేనని మూడు శాపాలు వీళ్ళకి పెట్టారు. పాము కూడా సా పెట్టాడు, నువ్వు నేల మీద పాకుతూ పొట్టతోనే పాకిపోవాల్సిందని దానికి శాపం పెట్టాడు. ఇవి అయిపోయిన తర్వాత దేవుడు వాళ్ళని ఏదేనులో నుంచి బయటికి పంపించడానికి ప్రయత్నం చేశాడు. ఇరవై ఒకటి వచనం చూడండి. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. వాళ్ళు ఆ అంజూరపు కచ్చడాలు పెట్టుకున్నారు, వాటి వలన శరీరం మీద నిలబడటం లేదు, వాళ్ళ దేహం బయటికి కనపడతానే ఉంది. ఇలా కాదని దేవుడు ఆలోచన చేసి వాళ్ళకి చర్మపు సొక్కాయలు చేయించాడు. మరి చర్మం ఎక్కడి నుంచి వచ్చిందండి దేవుడికి? మీరు చెప్పాలి, దేవుడికి చర్మం ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మా దేవుడికి చర్మం చొక్కాయలు, ఈ చర్మపు చొక్కాయలు అనే దానికి కాఫర్ అనే హీబ్రూ పదం వాడాడు. కాఫర్ అంటే ఏంటంటే కప్పెను, ప్రాయశ్చిత్తం చేశాను అని అర్థం వస్తుంది. చర్మ చర్మపు చొక్కాయలు అనే మాటకి కాఫర్ అనే హీబ్రూ పదం వాడాడు. దీని అర్థం ఏంటంటే వారి పాపాలకి ప్రాయశ్చిత్తం చేశాడు, వారి పాపాలను కప్పివేశాడు అని అర్థం వస్తుంది. శరీరాన్ని కాదు ఇక్కడ కప్పింది, వాళ్ళ పాపాలను కప్పివేశాడు, వాళ్ళ పాపానికి ప్రాయశ్చిత్తం చేశాడు. ఎలాగంటే చర్మం సొక్క, చర్మం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ అవ్వ కోసం, ఆదాము కోసం దేవుడు రెండు గొర్రె పిల్లలను బలిగా చేసి ఆ బలి రక్తం ద్వారా వారి పాపాలు క్షమించి ఆ చర్మం తీసి వాళ్ళ శరీరాన్ని కప్పి వాళ్ళ పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసి మీ పాపం నేను క్షమించాను, మీరు లోకంలోకి వెళ్ళి పరిశుద్ధ దంపతులుగా జీవించండి అని ఏదేనో నుంచి బయటికి పంపించాడు. అంటే అవ్వాదాము పాపాలు పోవడానికి ఆనాడే దేవుడు మొట్టమొదట బలి చేశాడు. అప్పటి నుంచి బలి అర్పణలు వచ్చినాయి. ఏదేనులోనే దేవుడు రెండు గొర్రె పొట్టేలు బలిగా చేసి వాళ్ళ రక్తాన్ని, ఆ వాటి రక్తం ద్వారా వాళ్ళ పాపాలను కడిగి వాళ్ళని పరిశుద్ధులుగా చేసి వాళ్ళ పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసి ఏదేనులో నుంచి బయటికి పంపించాడు. అప్పుడు ప్రియులారా, వాళ్ళు ఏదేనులో నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి దేవుడు అనుకున్నాడు, ఈయన మనలో ఒకని వంటి వాడు అయ్యాడు అంటే మంచి జ్ఞానం వచ్చింది కాబట్టి ఏదైనా ఉండటానికి వీల్లేదని చెప్పాడు. ఇరవై మూడు వచనం, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతను బయటికి పంపివేసెను.
ఏదేములో నుండి బయటకు చూశారా, మీరు దేవతలు అయ్యారన్నాడు. ఇప్పుడు దేవతలు ఏమయ్యారు?
బయటికి మానవులు అయిపోయారు.
అసలు అక్కడ ఉండటానికే అర్హత లేకుండా పోగొట్టుకొని పోయారు. చూశారండి. అందుకే ఎవరి మాటలు నమ్మకూడదు, దేవుని మాటలే నమ్మాలి.
నమ్మాలి.
దేవుణ్ణే మనం వెంబడించాలి. దేవత అసలు దేవతలుగానే ఉంటే ఆ స్టేటస్ పోయి ఇప్పుడు పాప మానవులు.